తర్వాత ఎవరైనా కానీ బాలికలు కానీ స్త్రీలను కానీ అవమానంగా పరచడము, వారిపైన అత్యాచారాలకు పురికొల్పడము, లేకపోతే వాళ్ళపైన అత్యాచారాలు చేయడము, ఆ విధంగా అంటే ఉమెన్ టీజింగ్ అటువంటి వారు కూడా చేస్తున్నటువంటి వ్యక్తులపైన కూడా రౌడీ షీట్ అనేది ఓపెన్ చేసి పోలీసు వారు నిఘా పెట్టచ్చు. ఎందుకు రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు అసలు? ఒక వ్యక్తి సమాజాన్ని అల్లకల్లోలం చేస్తున్నాడు, వీడు శాంతి భద్రతలు లేకుండా చేస్తున్నాడు. ఇటువంటి వాడిని మనం ఊరికి వదిలేస్తే ఇతడు యువతల పైన ఆడోళ్ళ పైన అఘాయిత్యాలు చేసే అవకాశం ఉంది. ఇతడు దోపిడీదారుడు, ఎక్కువ దొంగతనాలు చేస్తున్నాడు, లేకంటే డెకాయిటు, ఇట ఇటువంటి వాళ్ళని అందరినీ మనం కంట్రోల్ చేయలేకపోతే సమాజంలో ప్రశాంతత అనేది ఉండదు, ప్రజలు ప్రశాంతంగా జీవించలేరు అన్నప్పుడు మాత్రమే ఒక డిఎస్పి గారు కానీ ఒక ఎస్పీ గారు కానీ ఆదేశించవచ్చు ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ను. ఏమని, ఇతని పైన రౌడీ షీట్ అనేది ఓపెన్ చేసి ఇతని పైన నిఘా పెట్టండి. ఇతనికి ఒక రౌడీ షీట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళ పోలీసు వాళ్ళు అతన్ని పదే పదే పోలీస్ స్టేషన్ పిలిపించవచ్చు. ఏదైనా అరాచకాలు జరిగినప్పుడు, అన్యాయాలు జరిగినప్పుడు, ఏదైనా ప్రశాంతత లోపించినప్పుడు సమాజంలో వాళ్ళు రౌడీ షీట్ పిలిపిస్తారు, విచారిస్తారు. అవసరమైతే అదుపులో కూడా పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంది. కానీ ఒక సామాన్యుని నువ్వు ఊరికైనా రౌడీ షీట్ ఓపెన్ చేసి నువ్వు అన్ని పిలిపిస్తా ఉంటే article twenty one personal liberty అనేది ఎక్కడుంది? రాజ్యాంగంలో దానికి విలువేముంది? సుప్రీంకోర్టు జడ్జిమెంట్లకు విలువేముంది? ఒక సామాన్యుని పైన రౌడీ షీట్ ఓపెన్ చేయొచ్చా? చేయకూడదు. మరి ఎందుకు చేశారు అంటే ఈ సమాజంలో ఏ భూమి ప్రభుత్వ భూములు అయితే ఏవైతే ఉన్నాయో అవి కబ్జాలు చేస్తుంటే ఒక సామాన్యుడు చూస్తుంటే ఊరుకునే ఉండాల. పెత్తందారులు ఆ భూములన్నీ కొట్టేస్తుంటే ఒక సామాన్యుడు ఊరికనే ఉండాల. నువ్వు మాట్లాడినావంటే నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తామంటే ఏమన్నా న్యాయమా? ఇటువంటివన్నీ కూడా పత్రిక వాళ్ళే కాదు, మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి చట్టానికి న్యాయానికి మనం అందరూ బద్దులై జీవించాలా. ఇటువంటి వాళ్ళని అందరినీ కూడా మనం తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నేను ఒకటే కోరుతున్నా, ఎస్పీ గారు I IPS చదివింటారు, హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు. నేను డైరెక్ట్గా నేను ఎస్పీ గారిని ఏమనలేను, పోలీసు వాళ్ళు ఏమనలేను. ఎందుకంటే శాంతిలాల్ అనే ఆయన ఒక ఒక కీలుబొమ్మ మాత్రమే, ప్రభుత్వం యొక్క అదే అదే ఉన్నటువంటి ఒక కీలుబొమ్మ మాత్రమే ఆయన, ఆయనదేముండదు. నేను కరెక్ట్గా డైరెక్ట్గా నేను హోమ్ మినిస్టర్ని అడుగుతున్నా, అమ్మ హోమ్ మినిస్టర్ గారు, ఈరోజు ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయబడినటువంటి వ్యక్తి ఎవరో కాదు, నీ యొక్క కులస్తుడే, ఒక సామాన్యుడు, ఒక దళితుడు, ఒక ప్రజాసేవ చేయాలని ముందుకెళ్ళినటువంటి వ్యక్తి పైన ఈరోజు అన్యాయంగా ఈ పోలీసులు రికార్డుల్లో రౌడీ షీట్ ఓపెన్ చేసినారు కాబట్టి ఈరోజు అన్ని కులాలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులంతా కూడా కలిసి ఇక్కడ ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. దీన్ని మీరు వెమ్మటే గమనించాలా. ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి రికార్డులన్నీ మీరు తెప్పించుకొని ఆయన చరిత్ర అంతా, రామాంజన గట్టు రామాంజనేయుల చరిత్ర అంతా మీరు చూసి వెమ్మటే దాన్ని రద్దుపరిచి ఇటువంటి వాళ్ళను మీరు ప్రోత్సహిస్తే మీకు కానీ మీ గవర్నమెంట్కి కానీ మంచి పేరు వస్తుంది. లేకపోతే అది తొలగించకుండా అతని పైన ఈ విధంగా హెరాస్మెంట్ చేసే కేసులు పెడితే మాత్రము ఈ బలుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో eighty six percent of the population వాళ్ళ అంతరంలో అసంతృప్తి ముంచుకొచ్చి మీ పైన మీ యొక్క రాజకీయం పైన దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయని మీకు తెలియజేస్తుంది.
Anand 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 Narayana Swamy కానీ ఎవరు? Right sir, okay.